Hi friends, welcome to my channel. Today వచ్చి మనము FaucetPay website నుంచి, FaucetPay wallet నుంచి క్రిప్టో కరెన్సీని మనం Binance కి ట్రాన్స్ఫర్ చేస్తాం. అంటే ఫీజు తక్కువ ఉండేలా చిన్న అమౌంట్, చిన్న అంటే క్రిప్టో అంటే ఇప్పుడు 10 రూపీస్ క్రిప్టో కాయిన్ ఏదైనా కానీ, ఏదైనా కాయిన్ కానీ మనము ఇక్కడ వచ్చి దీంట్లో వచ్చి FaucetPayలో వచ్చి నేను చూపిస్తాను మీకు. ఇక్కడ డిపాజిట్ విత్డ్రాల్ ఆప్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు అన్ని నెట్వర్క్ ఫీజు ఎక్కువ చూపిస్తున్నాయి. ప్రతి కాయిన్ వచ్చి నెట్వర్క్ ఫీజు ఎక్కువ చూపిస్తున్నాయి. నేను ఈ వీడియోలో ముఖ్యంగా ఏం తెలియజేస్తున్నానంటే, మీరు వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కొంచెం చూసి వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. పూర్తిగా చూడండి, ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో కానీ తెలుస్తుంది. మనం చిన్నగా కొంచెం 10 రూపీస్ కానీ మనం Binance కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు FaucetPay website నుంచి, ఫీజు తక్కువ ఉండేలా చూసుకొని. ప్రతి కాయిన్ చూడండి, విత్డ్రా ఆప్షన్ క్లిక్ చేస్తున్నా. ఇటు చూడండి, ఫీజు ఎంత ఉంది చూడి, $8 USD, 0001 ప్రతిదీ ఇంతే. మళ్ళీ తర్వాత ఇంకొక కాయిన్ చూద్దాం, ఇథీరియం చూడండి, $3 పైన ఉంది. తర్వాత నెక్స్ట్ కాయిన్ చూద్దాం మనము. అయిన తర్వాత డాగీ కాయిన్, ఇది కానీ చూడండి 0 పాయింట్ అంటే 2 డాగీ కాయిన్స్ ఉంది. ఇలాగే ప్రతిదీ అన్ని కాయిన్స్ నేను చెక్ చేసినాను. మళ్ళీ ఇది TRX చూద్దాము. TRX 5 TRX charges పడతాయి. ఈడ ఫీజు అని రాస్తారు కదా, ఛార్జెస్ పడతాయి అనమాట. మనకి ఇవి కట్ అయ్యి మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అది కాకుండా ఫాలికాయిన్ కాయిన్ అగా ఇది చూడండి, ఈ కాయిన్ మనకి ఫీజు చూడండి 0.01 USD, 0.03 పాలికాయిన్ కాయిన్. ఫీజు చాలా తక్కువ ఇది. మనకి విత్డ్రా కానీ చూడండి మనకి ఎంత ఉందో. ఒక నిమిషం మళ్ళీ పెట్టి చూపిస్తాను మీకు. ఓకే, ఈ కాయిన్ కానీ చాలా తక్కువ ఉంది. ఇది Binance కి ఫీజ్, ఇది ఫీజు వచ్చి 0001 అంట. ఈ కాయిన్ కాస్ట్ ఎంత ఉందో ఇదేమో చూసి మీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఈ కాయిన్ చేద్దామా వద్దా అని చూస్తాను. ఒక సెకండ్ ఓపిక పట్టండి. ఇది Binance కి ట్రాన్స్ఫర్ చేసేకి వస్తుంది. Binanceలో ఎంత ట్రాన్స్ఫర్ చేయాలి ఇది కానీ నేను అంతా చెక్ చేసిన తర్వాత వీడియోలోకి వస్తాను.
ఓకే గైస్, Binanceలో డాస్ కాయిన్ కానీ డిపాజిట్ చూద్దాము మనము. ఇక్కడ చూస్తాను నెట్వర్క్ ఇది మినిమం డిపాజిట్ అనేది ఉంటుంది కదా, అది ఎంత ఉందో చూద్దాము. మినిమం డిపాజిట్ వచ్చి 0.004 అనమాట. ఇది తక్కువ ఫీజు ఉంది. ఈ కాయిన్ కాస్ట్ ఎంత ఉందో చూద్దాం మనము. Dash coin, okay, $24 ఉంది, $24 ఉంది. అలాగే మనం పాలిగాన్ కాయిన్ కాస్ట్ ఎంత ఉందో చూద్దాము. మనం కాస్ట్ని బట్టి దాని ఫీజు ఎంత ఉంటుందో చెక్ చేసుకునడానికి ఇది వచ్చి 0.21 ఉంది, అంటే USDT. అలా అయితే దీంట్లో మనం నెట్వర్క్ ఫీజు చూస్తాం FaucetPayలో. ఒక నిమిషం మళ్ళీ చూద్దాం. చూడండి, దీంట్లో మినిమం విత్డ్రా వచ్చి 0.002 అంట. ఫీజు వచ్చి 0001 పడుతుంది. చూపిస్తా మీకు ఆ కాయిన్ కాస్ట్ ఎంత ఉంటుందో. ఇక్కడ వచ్చి మనం ఎంటర్ చేస్తాం 0.002 విత్డ్రా అంట. $0.04 పడుతుంది మనకి, $0.04 పడుతుంది. విత్డ్రా ఫీజు చూద్దాము. 0.0001 అంట. ఓకే, ఇది యాక్సెప్ట్ చేయడం లేదు. ఇంకా అదే తక్కువ ఉంది కాబట్టి చాలా తక్కువ ఉంటుంది అనుకుంటున్నా. 0.002 చూసాం కదా, అదే అంటే ఇంతకన్నా తక్కువ పడుతుంది, 0. చాలా తక్కువ పడుతుంది మనకి ఫీజు. అదే అది చూద్దాము మనము, పాలిగాన్ అది చూద్దాము. దీని విత్డ్రా మినిమం విత్డ్రా ఎంత చూద్దాము. అంటే మ్యాక్సిమం కాదు, మినిమం విత్డ్రా నుంచి మనం ఎంతైనా విత్డ్రాలు పెట్టుకోవచ్చు.
0.05 అంట. ఫీజు వచ్చి 0.03 అంటున్నాడు. చూద్దాము, 0.03 ఫీజు అంట. 0.03 ఇది రావడం లేదు. 0. మనం విత్డ్రా చూద్దాము ఎంత ఉందో, డిపాజిట్ చూద్దాము ఎంత ఉందో. 5 ఇది కానీ రావడం లేదు. ఓకే గైస్, మనం ఫీజు వచ్చి ఇది 0.01 USD 1 USDT అంటుంది. ఇక్కడ మనం ఇలా చెక్ చేసినా మనకి ఈ కాయిన్ డాష్ కాయిన్, ఇది డాష్ కాయిన్ అంట. ఇది ఫీజు తక్కువ పడుతుంది అనుకుంటున్నాను నేను. ఈ కాయినే మనం ట్రాన్స్ఫర్ చేయడానికి చూద్దాం. ఇప్పుడు వచ్చి ఫస్ట్ వచ్చి మనకి అన్ని కాయిన్స్కి లేదనమాట. ఇది చూడండి, విత్డ్రా చూపిస్తాను. పెప్పే కాయిన్ వచ్చేసి ఫీజు వచ్చి చూడండి, మనం పెప్పే కాయిన్స్ వచ్చి 20 ల్యాక్స్ ఉంటేనే మనం విత్డ్రా చేయడానికి అవుతుంది. 20 ల్యాక్స్లో 10 ల్యాక్స్ వచ్చి ఫీజుకే పోతాయి అనమాట కాయిన్స్. $7 పైనే పడుతుంది ఇది. అందుకోసమే మనము ఇప్పుడు వచ్చి ఇన్ని కాయిన్స్ ఉన్నాయి కదా, ఇవి కాయిన్స్ ఉన్నాయి చూడండి, 52,000 కాయిన్స్ ఉన్నాయి నాకు. అయిన తర్వాత ఇది ట్రంప్ కాయిన్గా ఉంది. ట్రంప్ కాయిన్ వచ్చి విత్డ్రా చూపిస్తాను మీకు. వీడియో లెంత్ అవుతుంది, పూర్తిగా చూడండి. ట్రంప్ కాయిన్ వచ్చి మనకు చూడండి, ట్రంప్ కాయిన్ 0.01 ఉండాలంట. ఫీజు వచ్చి 0.03 అంట. 0.001 విత్డ్రా ఫీజు వచ్చి 0.03 ఫీజు ఉండాలంట. చూడండి ఎంత కాస్ట్. అందుకోసమే మనం వచ్చి ఇప్పుడు వచ్చి మనం చేయాల్సిందల్లా ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ చూపిస్తుంది కదా కాయిన్స్, దీని మీద క్లిక్ చేయండి. మనం కాయిన్ని వేరే కాయిన్ లాగా కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చి BTC coin వచ్చి 0.6012 ఉంది కదా, మ్యాక్సిమం మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇది వచ్చి మనం ఏ కాయిన్ అయితే విత్డ్రా పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ కాయిన్ మీద ఆ కాయిన్ ఇక్కడ పెట్టుకోండి. ఇది వచ్చి మినిమం అనేది ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ కాయిన్ ట్రై చేద్దాం. ఇలాగే మీ దాంట్లో ఏ ఏ కాయిన్స్ అయితే ఎక్కువగా ఉంటాయో, నేను డాగీ కాయిన్ ట్రై చేస్తున్నాను. చూడండి, డాగీ కాయిన్ 0.16 ఉంది కదా, నేను ఇందులో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట.
కన్వర్ట్ సక్సెస్ అయిపోయింది. ఇలా ఇది తర్వాత వచ్చి అన్ని కాయిన్స్ ఎన్ని ఉన్నాయో నేను అన్నీ చేసి దానికి విత్డ్రా పెట్టి చూపిస్తా. వీడియోలోకి మళ్ళీ వస్తా అన్నీ అయిపోయిన తర్వాత. మీరు ఇక్కడ కిందేం మార్చాల్సిన పనిలే, ఇక్కడేం మార్చాల్సిన పనిలే, ఈడొక్కటి మార్చుకుంటూ పోతే చాలు. మ్యాక్సిమం మీద క్లిక్ చేయాలి, ఇక్కడ కన్ఫర్మ్ మీద కన్వర్ట్ మీద క్లిక్ చేయాలి. ఇలా మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి కాయిన్ మార్చుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇలా ఇలా కాయిన్ మార్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే ఈడ చూపిస్తారు మినిమం ఎంత ఉండాలా అని. మీకు ఇంకోసారి ట్రై చూపిస్తా. మీకు లైట్ కాయిన్ ఉంది కదా, ఇక్కడ చూపిస్తుంది మినిమం 0.00011 ఉండాలంటుంది. నాతో ఎంత ఉందో మ్యాక్సిమం కొడితే తెలుస్తుంది. 0.402 ఉంది కాబట్టి ఇది ట్రాన్స్ఫర్ కాదు అనుకుంటున్నా. చూడండి కాలేదు. ఇక్కడ అప్పుడే మనకి చూపిస్తుంది. ఫస్ట్ ఎంటర్ చేస్తేనే మనకి చూపిస్తూ ఉంటుంది. TRX చూద్దాము. 0.04 ఉండాలంట. నాతో ఎంత ఉంది, 0.07 ఉంది కాబట్టి ఇది ట్రాన్స్ఫర్ అవుతుంది. అగో ట్రాన్స్ఫర్ పైన గ్రీన్ కలర్లో వస్తుంది కదా, సక్సెస్ఫుల్, కంప్లీట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అలా మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు చూద్దాం మనము అన్ని కాయిన్స్ ఒకే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను మీకు. చూడండి కాయిన్ అది ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది చూడండి, 0.02 ఉంది. అన్నీ ఒకే దాంట్లోకే ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు ఇక్కడ డిపాజిట్ విత్డ్రాల్ మీద క్లిక్ చేస్తాము. ఇక్కడ కాయిన్ మీద క్లిక్ చేసి విత్డ్రాల్ క్లిక్ చేద్దాము. విత్డ్రాల్ క్లిక్ చేసినాక ఇక్కడ ఆల్ క్లిక్ చేద్దాం, ఎంత ఉందో అంత మనీ. ఇక్కడ ఫీజు అడుగుతుంది, 0.402 అడుగుతుంది. ఇది ఫీజు అనమాట. మనకి విత్డ్రాల్ ఎంత అవుతుందంటే 0.02 అంటుంది. ఇక్కడ అడ్రస్ అడుగుతుంది. మనం అడ్రస్ వచ్చి బైనాన్స్లో మీకు చూపిస్తా. బైనాన్స్ ఓపెన్ చేసి మీరు ఇక్కడ కింద ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ డిపాజిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. డిపాజిట్ మీద క్లిక్ చేసి మనకి డాష్ కాయిన్ కదా ఇక్కడ ఉంది చూడండి. కాయిన్ అంటే మీరు ఇక్కడ ఎంటర్ చేసినా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేయండి DASH. ఇక్కడ కాయిన్ వస్తుంది మనకి. కాయిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ 2 బ్లాక్ అంటుంది. మినిమం డిపాజిట్ కానీ చూపిస్తుంది. ఇక్కడ 0.404 ఉండాలి కదా, మనకు వచ్చి ఎక్కువే ఉంది కాబట్టి 0.02 ఉంది కాబట్టి ఈ అడ్రస్ని ఇక్కడ ఇట్లా ఈడ క్లిక్ చేయండి, కాపీ అవుతుంది ఇది. మనం వచ్చి ఇప్పుడు వచ్చి FaucetPayకి వచ్చి ఇక్కడ అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఈడ ఇట్లా పేస్ట్ చేస్తే అయిపోయా. అయిన తర్వాత ఈడ విత్డ్రాల్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేశాను, చూడండి పైన గ్రీన్ కలర్లో వచ్చింది, మనకి అప్పుడే విత్డ్రాల్ అయినట్లు. ఇక్కడ బ్యాలెన్స్ చెక్ చేద్దాం, బ్యాలెన్స్ ఉందో లేదో. చూడండి వ్యాలెట్ బ్యాలెన్స్ లేదు. ఇప్పుడు $0.50 ఉంది కదా నా దాంట్లో, ఇప్పుడు $0.50 లేదు. ఇది వచ్చి ఒక 5 minutes 10 minutes తర్వాత మనకి Binanceలో యాడ్ అవుతుంది, మీకు చూపిస్తాను. Binanceకి వస్తున్నాను, ఇంకా యాడ్ కాలేదు, ఇక్కడ యాడ్ అవుతుంది మనకు. అప్పుడే పైన నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను అప్పుడు మీకు చూపిస్తాను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. నిన్న నేను ఒక్కసారి ట్రై చేశాను అనమాట, పాలిగాన్ కాయిన్ ట్రై చేశాను నేను, అది ఇక్కడ చూపిస్తుంది. నిన్న ట్రై చేశాను అనమాట. ఈ కాయిన్ ఈ పొద్దు ట్రై చేశా కదా, వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలోకి వచ్చి చెప్తా మీకు. హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మనం చెక్ చేస్తాం మళ్ళీ విత్డ్రా అయ్యిందో లేదో చూద్దాము. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ డిపాజిట్ విత్డ్రా మీద క్లిక్ చేయండి. వ్యాలెట్ ఉంది కదా, ఆడ క్లిక్ చేసి ఇక్కడ హిస్టరీ అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిపాజిట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి విత్డ్రాల్ హిస్టరీ అని చూద్దాము. చూడండి నాకు క్యాన్సిల్ ఆప్షన్ చూపిస్తుంది, ఇక్కడ క్యాన్సిల్ ఆప్షన్ చూపిస్తుంది. ఇంకా నాకైతే పాలిగాన్ కాయిన్ అయితే ఫాస్ట్గానే విత్డ్రా అయింది, ఈ కాయిన్ కాలేదు. దీన్ని క్యాన్సిల్ చేసి నేను పాలిగాన్ నెట్వర్క్కే ట్రాన్స్ఫర్ పెట్టి విత్డ్రాల్ చూపిస్తాను మీకు. క్యాన్సిల్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తున్నాను, నాది క్యాన్సిల్ అయిపోయింది, క్యాన్సిల్డ్ అయింది. ఇప్పుడు వ్యాలెట్లో బ్యాలెన్స్ ఉందో లేదో చెక్ చేసాము. చూడండి వ్యాలెట్లో బ్యాలెన్స్ యాడ్ అయింది. ఇది వచ్చి ఇప్పుడు మనం పాలిగాన్ కాయిన్కే ట్రాన్స్ఫర్ చేద్దాము. 3 డాట్స్ పైన 3 గీతల మీద క్లిక్ చేసి ఇక్కడ కాయిన్ క్లిక్ చేసి మనకి దీంట్లో ఉంది కదా, దీని నుంచి పాలిగాన్ కాయిన్కి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి 0.0004 ఉండాలంట, మ్యాక్సిమం క్లిక్ చేద్దాము. 0.2 ఉంది కాబట్టి ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తాము. కన్ఫర్మ్ అయింది కదా. ఇప్పుడు వచ్చి మనం డిపాజిట్ విత్డ్రాల్ మీద క్లిక్ చేద్దాము. పాలిగాన్ నెట్వర్క్ది తీసుకుందాం. విత్డ్రాల్ ఆప్షన్ క్లిక్ చేద్దాము. హాల్ మీద క్లిక్ చేయండి, అన్నీ ఎంత ఉంటే అంత. ఇక్కడ 0.03 ఫీజు అడుగుతుంది మనకి. విత్డ్రాల్ వచ్చి 0.53 విత్డ్రాల్ అవుతుందంట. మనం వచ్చి ఇక్కడ అడ్రస్ Binanceలో అడ్రస్ తీసుకుందాం. ఇప్పుడు బైనాన్స్లో డిపాజిట్ మీద క్లిక్ చేసి పాలిగాన్ నెట్వర్క్, పాలిగాన్ది అడ్రస్ ఇక్కడ POL ఇక్కడ వచ్చింది చూడండి, పైన వచ్చింది. మనం వచ్చి దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది ఇది ఇథీరియం చూపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయొద్దండి. ఇది ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. మనకి ఈడొచ్చి ఫీ ఎంత డిపాజిట్, మినిమం డిపాజిట్ కానీ చూపిస్తుంది, 0.002 అంటుంది. మనం వచ్చి ఈడ అడ్రస్ ఉంటుంది కదా, అడ్రస్ని కాపీ చేయాల్సి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇక్కడ అడ్రస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అడ్రస్ ఎంటర్ చేద్దాము. ఎంటర్ చేశాను. ఇక్కడ విత్డ్రాల్ మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు సక్సెస్ అయింది. మనకి ఇప్పుడు యాడ్ అయిందో లేదో చూద్దాం బైనాన్స్లో. ఓకే, కాసేపు అయిన తర్వాత యాడ్ అయిన తర్వాత మీకు వీడియో మళ్ళీ చేస్తాను. విత్డ్రా ఇంకా రాలేదు ఫ్రెండ్స్. విత్డ్రా వచ్చిన తర్వాత నేను ఇంకొక వీడియో చేస్తాను. మీరు విత్డ్రా ప్రూఫ్ కోసం నా telegram channel కానీ జాయిన్ కాండి. అక్కడ కానీ నేను విత్డ్రా ప్రూఫ్ అప్లోడ్ చేస్తాను. విత్డ్రా యాడ్ అయిన తర్వాత 10 మినిట్స్ పైన అయింది, ఇంకా విత్డ్రాలు రాలేదు. నేను చిన్న స్మాల్ విత్డ్రా నిన్న తీసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్కే నాకు యాడ్ అయిందనమాట. ఒక 5 మినిట్స్కే యాడ్ అయింది. ఇది టైమింగ్ కానీ మీకు ఉంది, నిన్న తీసుకున్నా నేను. అగా ఇక్కడ టైమింగ్ అని అడ్రస్, ఎక్కడి నుంచి వచ్చింది అడ్రస్సు, ఇవన్నీ ఉన్నాయి. దానికో నిన్న విత్డ్రాలు చూపించిందని ఈరోజు నేను విత్డ్రాలు చేశాను. నేను యాడ్ అయిన వెంటనే నేను 0.22 పాలిగాన్ కాయిన్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడే యాడ్ అయింది. ఇప్పుడు 2 కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసినాను. ఇవి కానీ యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో చేస్తాను. ఓకే, బాయ్ గైస్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.